ముమ్మిడివరం ఎయిమ్స్ కాలేజ్ గ్రౌండ్స్ లో కాంగ్రెస్ నాయకులు సాధనల రాజాజీ ఆధ్వర్యంలో ఏసుక్రీస్తు సంగీత మహోత్సవం మహాసభ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బ్రదర్ అనిల్ కుమార్ విచ్చేసి క్రైస్తవులను ఉద్దేశించి ప్రసంగించారు. యేసుక్రీస్తు ప్రేమ, దయ, కరుణ, ఆయన కృప ప్రజలకు గుర్తు చేశారు. యేసుక్రీస్తు ప్రజలకు ఏ విధమైనటువంటి బోధ చేశారో ఈ మార్గంలో ప్రజలందరూ నడవాలని, శాంతి సౌభాగ్యాలతో ప్రజలందరూ కలిసి మెలగాలని తెలియజేశారు. కాంగ్రెస్ నాయకులు సాధనాల రాజాజీ మాట్లాడుతూ, బ్రదర్ అనిల్ కుమార్ మా ప్రాంతానికి రావడం చాలా సంతోషమని, ఆయన వచ్చి చక్కని క్రీస్తు బోధను మా అందరికీ అందించారని, రానున్న రోజుల్లో మరికొన్ని ప్రాంతాల్లో సభల్లో క్రీస్తు బోధన అందించాలని తెలుపుతూ బ్రదర్ అనిల్ కుమార్ కి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి కాంగ్రెస్ నాయకులు జగ్గప్పరాజు, జిల్లా నియోజకవర్గ మండల స్థాయి కాంగ్రెస్ నాయకులు, ముమ్మిడివరం నియోజకవర్గ నాలుగు మండలాల పాస్టర్స్ కమిటీ పెద్దలు, నాయకులు, పాస్టర్లు, క్రైస్తవ విశ్వాసులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సమానం అయితే ఈనాడు ప్రభువు మనందరినీ మరోసారి శుద్ధి చేసి ఆత్మాభిషేకంతో మనందరిని అభిషేకించి ఈ సంవత్సరం మునుపటి సంవత్సరము కన్నా గొప్ప ఆశీర్వాద సంవత్సరముగా మనందరి జీవితంలో దయచేయునుగాక. ఏమేనని చెప్దామా? ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ సమయంలో సహోదరులు వచ్చి ఆరాధనలో మనందరినీ నడిపిస్తారు.
కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం తెలియజేస్తున్నాం. ఈ సమయంలో ఈ సమయంలో రమేష్ గారు పాట పాడుచుండగా పాట పాడుచుండగా ముమ్మిడివరం ఐపోలవరం పాస్టర్స్ ఫెలోషిప్ వారు, కాట్రేనికోన పాస్టర్స్ ఫెలోషిప్ వారు త్వరగా సార్ని సన్మానించాలి ఈ లోపుగా.
ఎందుకంటే కొంచెం పరిస్థితి ఇబ్బంది పరిస్థితి వచ్చినప్పుడు మనం ఏం చేయగలము? మా బలం లేదు కదా. యేసు ప్రభు దేవుని రాజ్యాన్ని తీసుకొచ్చాడంట. తీసుకొచ్చి ఏమన్నాడు తెలుసా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్య అది ముందర లేదే. యేసు ప్రభు వచ్చిన తర్వాత ఆయన ఒక ప్రణాళికను ఒక